మన బేతంచెర్ల యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
తగ్గించాలి గ్యాస్ ధరలు వెంటనే, తగ్గించాలి పెంచినటువంటి గ్యాస్ ధరలు వెంటనే, తగ్గించాలి పెంచినటువంటి గ్యాస్ ధరలు వెంటనే, నశించాలి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల విధానాలు. భారాలు మోపుతున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి నశించాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి నశించాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి నశించాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి తగ్గించాలి. పెంచినటువంటి గ్యాస్ ధరలు వెంటనే తగ్గించాలి. పెంచినటువంటి గ్యాస్ ధరలు వెంటనే తగ్గించాలి. పెంచినటువంటి గ్యాస్ ధరలు వెంటనే తగ్గించాలి. పెంచినటువంటి గ్యాస్ ధరలు వెంటనే. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. C I T U, C I T U, C I T U, C I T U. తగ్గించాలి పెంచినటువంటి గ్యాస్ ధరలు వెంటనే, తగ్గించాలి పెంచినటువంటి గ్యాస్ ధరలు వెంటనే, తగ్గించాలి పెంచినటువంటి గ్యాస్ ధరలు వెంటనే. ప్రజలపై భారాలు మోపుతున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి, ప్రజలపై భారాలు మోపుతున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి, ప్రజలపై భారాలు మోపుతున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి, ప్రజలపై భారాలు మోపుతున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి.
భారాలు మోపే విధంగా దానిలో భాగంగా గ్యాస్ ధరలు విపరీతంగా ఏకబలంగా నిర్ణయం తీసుకొని యాభై రూపాయలు పెంచడం చాలా దుర్మార్గము. ఇదే కాదు, దేశంలోని అన్ని అన్ని రంగాల కార్మికుల మీద పెద్ద భారాలు మోపుకుంటూ ఈ మోడీ ప్రభుత్వం ప్రవర్తిస్తుంది. అదే కాకుండా దేశంలో ఉన్న కార్మికుల వర్గాన్ని కూడా అణగదొక్కే విధంగా, ప్రజలను అణగదొక్కే విధంగా చాలా భారాలు, విపరీతంగా భారాలు మోపుకుంటూ, కరెంట్ ఛార్జీలు విపరీతమైన మోపుకుంటూ, ప్రభుత్వ రంగ సంస్థలు కూడా దారాదత్తం చేస్తూ, ప్రైవేట్ వాళ్ళు దారాదత్తం చేసే విధంగా ఈ మోడీ ప్రభుత్వం ఉంది. దాని విధంగా సిపిఎం పార్టీగా, సిఐటియుగా మేము వ్యతిరేకిస్తాము. ఎన్నో దఫాలుగా మోడీ ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తున్నాము. గతంలో మీరు ఏ వాగ్దానాలు ఇచ్చినారో ఆ వాగ్దానాలు నెరవేర్చే విధంగా ఉండాలి. కానీ నీ నిర్ణయంలో నీ ఎంపీలు నీ దగ్గర ఉండారని చెప్పి ఉన్న పలంగా అర్ధ రాత్రి రాత్రిలో నిర్ణయాలు తీసుకొని కొత్త కొత్త జీవోలు చెప్పి ప్రజలపై భారాలు మోపే విధంగా ఉండడం మంచిది పద్ధతి కాదని సిపిఎం పార్టీగా, సిఐటియుగా మేము హెచ్చరిస్తున్నాము. రాబోయే కాలంలో ఈ గ్యాస్ ధరలు కానీ ధరలు తగ్గించకుంటే రాబోయే కాలంలో మోడీ ప్రభుత్వానికైనా టీడీపీ ప్రభుత్వానికైనా బుద్ధి చెప్పే విధంగా చేస్తామని సిపిఎం పార్టీ సిఐటియుగా మేము హెచ్చరిస్తూ ఇప్పుడు సిఐటి
సోదర సోదరిమణులారా, విపరీతంగా పెంచడం జరిగింది. గత పది నెలల కిందట పది నెలల కిందట అది
అందిద్దాం అందిద్దాం.
లేకి రాకముందుకు కేంద్రం చేసిన వాగ్దానం, ఈరోజు చేస్తున్న వాగ్దానాలు వేరు. ఈరోజు రాష్ట్రంలో చేస్తున్న గతంలో పాదయాత్రలు చేసే సందర్భాలలో బాదుడే బాదుడు కార్యక్రమం అని చెప్పేసి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రోగ్రాం తీసుకున్నాడు. అదేవిధంగా నారా లోకేష్ కూడా పాదయాత్రల సందర్భంగా చేయటం అనేది జరిగింది చెప్పారు. ఈ దేశంలో ఉచిత గ్యాసు సిలిండర్లు ఇస్తున్నామని చెప్పేసి చెప్తున్నారు. ఈ భారతదేశ ఆంధ్రప్రదేశ్లో ఎన్ని ఉచిత సిలిండర్లు ఇస్తున్నారు, ఎంతమందికి ఇస్తున్నారు అని అంటే ఒకసారి లెక్కలు తీస్తే ఆంధ్రప్రదేశ్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులకు, అదేవిధంగా ఫోర్త్ క్లాసు ఎంప్లాయీస్ని మామూలుగా మూడు ఎకరాల భూమి యువతలకి ఉండవన్న వాళ్లకు ఉచిత సిలిండర్లు అంటున్నారు. భూమి యాభై రూపాయలు ఏ విధంగా పెంచుతున్నారని చెప్పేసి, ఎందుకంటే ఈరోజు పేదవాని మీద భారాలు వేయటమే తప్ప ప్రభుత్వాలకు పేదవాడిని నటించడమే తప్ప మీరు స్వేచ్ఛగా ఉంటున్నారు.
నువ్వు నెంబర్ ఇచ్చినావు. యాడి వరకు నేను హాస్పిటల్ కాడికి పోవాలి.